క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి 4వ కీర్తన 2వ వచనం చదువుకుందాం. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు అంటూ ఉన్నాడు. మరి ఈ రోజుల్లో వ్యర్థమైన వాటిని ప్రేమించేటువంటి వారు చాలామంది ఉన్నారు. దేవుని మందిరానికి రావాలి అంటే ఎంతగానో ఆలోచన చేస్తూ ఉంటారు, ఎంతగానో చూస్తూ ఉంటారు. కానీ దేవుని మందిరానికి రమ్మంటే ఇంత ఆలోచించేటువంటి వారు వ్యర్థమైనటువంటి వాటిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఏదైతే దేవునికి ఇష్టం లేకుండా చెడ్డవాటిని చూడకుండా నీ కన్నులు త్రిప్పివేసుకొనుము అని దేవుడు సెలవిచ్చాడో దానిని వదిలేసి వ్యర్థమైనటువంటి సంఘటనలు కానీ సన్నివేశాలను కానీ చూస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు దేవుని చెప్పిన మాటలను వింటారు. కానీ దేవుని మాటను వ్యతిరేకించేటువంటి వారు వ్యర్థమైనటువంటి వాటిని కూడా ఎంతో ఇష్టంగా ప్రేమిస్తూ ఉంటారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు అంటూ ఉన్నాడు. కాబట్టి వ్యర్థమైనటువంటి వాటిని మనము ప్రేమించకుండా ఉండాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనము వ్యర్థమైనటువంటి పనులను చేయకూడదు. దేవుడు చెప్పి ఉన్నాడు వాటిని ప్రేమించకండి అని చెప్పేసి. కాబట్టి వాటిని మనము ప్రేమించేటువంటి వారిగా ఉండకూడదు. దేవునికి అసహ్యమైన వాటిని మనం కూడా అసహించుకోవాలి. దేవుడు ప్రేమించేటువంటి వాటిని మనం కూడా ప్రేమించాలి. అంతేగాని దేవుడు వ్యర్థమైన వాటిని ప్రేమించదని చెప్తే మనము వ్యర్థమైన వాటిని ప్రేమిస్తే దేవుడు ఎంతగానో బాధపడతాడు కదా. కాబట్టి మనము అలాంటి పనిని చేయకూడదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీవు ఏదైతే వ్యర్థమైనటువంటి వాటిని చూసి ప్రేమిస్తున్నావో, ఆశపడుతూ ఉన్నావో దాని నుంచి నీవు బయటపడాలి. ఎందుకంటే దేవునికి ఇష్టం లేనటువంటి వాటిని మనము చేయకూడదు. దేవునికి ఇష్టమైనటువంటి వాటిని మనము చేయాలి. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి, మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మన కోసం ఎంతో చేస్తున్నటువంటి దేవునికి మనము కొంచెమైనా మన యొక్క ప్రవర్తన ద్వారా, మన హృదయ ఆలోచనల ద్వారా కొంతైనా సంతోషాన్ని ఇచ్చే విధంగా మనము ప్రవర్తించాలి. కాబట్టి మనము వ్యర్థమైనటువంటి వాటికి దూరంగా ఉండాలి. అసలు ధనాశ, ఇంకా ఐశ్వర్యం గురించినటువంటి దురాశ, ఇలాంటి వాటి నుంచి మనము దూరంగా ఉండాలి. ఏదైనా సరే తగినంత మాత్రమే మనము తీసుకునే వారిగా ఉండాలి, చూసేటువంటి వారిగా ఉండాలి. అంతేగాని ఎక్కువగా పోయి దేవునికి వ్యతిరేకంగా మనము జీవించకూడదు. దేవుడు చెప్తూ ఉన్నాడు, వ్యర్థమైనటువంటి వాటిని ప్రేమించొద్దు. చాలామంది అంటారు, సినిమాలు చూడొద్దా, సీరియళ్ళు చూడొద్దా అని చెప్పేసి, బైబిల్లో ఉన్నదా సినిమాలు చూడకుండా ఉండమని రాసి పెట్టారా అని చెప్పేసి అంటూ ఉంటారు. అక్కడ బైబిల్లో వ్రాయబడలేదు, కానీ అక్కడ దాని అర్థం ఏంటి అంటే, ఆ సీరియళ్ళల్లో, సినిమాలలో వ్యర్థమైనటువంటి సన్నివేశాలు వస్తూ ఉంటాయి. వాటిని చూడకూడకుండా నీ కన్నులను త్రిప్పివేసుకొనుము అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. వాటిని ప్రేమించకండి అంటూ ఉన్నారు. కానీ దానిని వదిలేసి దేవుడు చెప్పాడా సినిమాలు చూడొద్దని, దేవుడు మాట్లాడా అని చెప్పేసి అంటూ ఉంటారు. అది ఎంత మాత్రము కూడా కరెక్ట్ కాదు. వ్యర్థమైనది నీ కన్నులకు ఏది కనిపించినా దానిని ప్రేమించకూడదు. వ్యర్థమైనటువంటి సంఘటన ఏది నీ కంటికి కనిపించినా దానిని నీవు చూడకూడదు. అందుకే కదా చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అంటారు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి వ్యర్థమైనటువంటి వాటన్నిటి నుంచి నీవు విడిపించబడాలని, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా వ్యర్థమైనటువంటి వాటిని ప్రేమించకుండా దేవుని చిత్తాన్ని గ్రహించి ఆయన బిడ్డలుగా ముందుకు సాగాలని మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, వ్యర్థమైన వాటిని ప్రేమించకండి అని చెబుతూ ఉన్నావు తండ్రి. దేవా, వ్యర్థమైనటువంటి వాటిని ఎంతమంది బిడ్డలైతే ప్రేమిస్తున్నారో, ఆస్వాదిస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి వారిని విడిపించి నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి వారి హృదయంలో మార్చమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.